పేతురుని ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. పేతురు ఇలా వెళ్తా ఉంటేనే ఆ నీడ పడినప్పుడు ఎంతోమంది రోగులు బాగుపడ్డారు. నీడ పడితే ఆయన నీడ పడితే ఎంతోమంది రోగులు స్వస్థపరచబడ్డారు. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం సంపాదించుకున్నారు. కాబట్టి మనము మన కుటుంబాలకి, అలాగే సంఘానికి, ఇంకా చుట్టుపక్కల గ్రామాలకు కూడా వీళ్ళు జీవగల జీవాధిపతి ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి విశ్వాసులు నిజముగా వాళ్ళు ఎంత దీనులు, ఎంత దీనులుగా ఉంటారు వాళ్ళని మనం మాదిరికరమైన జీవితం మనం చూపెట్టడం ద్వారాగా అనేక మందిని మనము ఆ యొక్క సన్నిధికి మనము రప్పించడానికి అవకాశం ఉంటుంది. అనేక మంది రక్షణ మార్గాలు మనము నడిపించవచ్చు. అట్టి మాదిరికరమైన జీవితము దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరి తలలు వంచండి. ప్రభువా, తగ్గింపు జీవితం నాకు దయచేసే ప్రభువా. దేవా, చిన్న బిడ్డలాంటి మనస్సు నాకు దయచేయి ప్రభువా. పరలోక రాజ్యంలో ప్రవేశించడం యోగ్యత, ఆ మారు మనసు, చిన్న బిడ్డలాంటి మార్పు చెందిన హృదయము నాకు కావాలి నాయన అని అందరూ ప్రార్థన చేయండి. మోకాళ్ళుని అందరూ ప్రార్థన చేయండి. నాకు తగ్గింపు జీవితం దయచేయి ప్రభువా. ఆ తగ్గింపు జీవితం ఉన్నప్పుడే దేవుడు మనల్ని ప్రేమతో ఆహ్వానిస్తాడు. ఆయన మన హృదయాలకు వస్తాడు. పరిశుద్ధుడవు తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడని చెప్పారు, పరలోక రాజ్యంలో గొప్పవాడని చెప్పారు. కాబట్టి నాయన మీరు మార్పు చెంది మా ప్రభువా, ముందుగా నాయన మేము మారు మనసు పొందాలి, మార్పు చెందాలి, దినదినము మార్పు చెందాలి. ప్రతిరోజు మా యొక్క చూపులు, తలంపులు, మాటలు అన్నింటిలో నాయన మార్పు రావాలి నాయన. నూతనమైన సృష్టిగా మమ్మల్ని చేయండి మా ప్రభువా. మీరు కృప దయచేయండి, దీనులుగా చేయండి దేవా, మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా చేయండి. మా యొక్క జీవితాలు ఏ స్థితి నుండి ఏ స్థితికి మీరు మమ్మల్ని లేపారో మేము నాయన జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభువా మీ వైపు చూచే కనులు మాకు దయచేయండి. మా ప్రభువా అట్టి కృపలో మమ్మల్ని నడిపించమని, దీనులుగా మమ్మలను చేయమని, ఎల్లప్పుడూ మీ శిలువ భాగ్యం చూసే భాగ్యం దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ యవ్వనస్తురాలు మా ప్రభువా నీకోసం నా ప్రాణం పెట్టాను, నువ్వు నా కోసం ఏం చేస్తున్నావని అడిగినప్పుడు మా ప్రభువా ఆ యవ్వనస్తుడు తన జీవితం ఎలాగా సమర్పించుకున్నది. అయ్యా, ఆమె యొక్క గొప్ప మిషనరీగా ఎలాగా మార్చబడింది ఆ బిడ్డ, అలాగా నాయనా మా జీవితాలు మార్చండి. పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి నాయన నూతనమైనటువంటి క్రియను మాలో జరిగించండి నాయన. నూతన సృష్టిగా మమ్మలను చేయండి. విన్న వాక్యాన్ని మా ప్రభువా ఫలింప చేయండి, మా హృదయాలు ఫలింప చేయండి. దాని దేవా నాయన నూతనమైన సృష్టిగా మమ్మలను చేయండి. చిన్న బిడ్డలాంటి మనసు మేము కలిగి అనేక మందికి మాదిరికరంగా ఆశీర్వాదకరంగా చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కష్టాల కడలిలో కన్నీటి లోయలలో నా తోడు నిలిచావు, నన్ను ఆదరించావు. అందరూ నన్ను విడచిన నన్ను విడువని యేసయ్యా, విడువను ఎడబాయనని నా తోడై నిలిచితివా. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపే కృపగల దేవా, నీ కృపకు సాటి లేరు. ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపే కృపగల దేవా, నీ కృపకు సాటి లేరు. ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు. నా దోషము భరించి నా పాపము క్షమించి నన్ను నీలా మార్చుటకు కలువరిలో మరణించి. ప్రేమించే ప్రేమామయుడా, నీ ప్రేమకు పరిమితులేవి. కృప చూపే కృపగల దేవా, నీ కృపకు సాటి లేదు. ఏ పాటి వాడనయా నన్నింతగా హెచ్చించుటకు, నేనెంతటి వాడనయా నాపై కృప చూపుటకు.